హలో అండి, welcome to our channel. So ఇవాళ మా బేబీకి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే పెడుతున్నాను. సో ఇప్పుడు మా బేబీకి వచ్చేసి సిక్స్టీన్ మంత్. సో అందుకోసం ఈ స్పూన్తో two spoons rice, half spoon కందిపప్పు, హాఫ్ స్పూన్ పెసరపప్పు అయితే వేసుకున్నాను. సో ఒక ఫోర్ టైమ్స్ బాగా అయితే వాష్ చేసుకొని వాటర్ అయితే వంచేసి మళ్ళీ వాటర్ అయితే వేసుకొని ఒక ఫోర్ అవర్స్ అయితే బాగా అయితే నానపెట్టుకున్నాను. సో ఈ ఫుడ్ హెల్త్కి చాలా మంచిది, వెయిట్ గెయిన్ కూడా చేస్తుంది. సో పిల్లలకి మీకు చాలా బాగా యూస్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నాను. సో మీకు వీడియో కానీ నచ్చినట్లు తప్పకుండా కామెంట్ చేయండి. మరెన్నో బేబీస్ వీడియోస్ నేను ఇంకా పోస్ట్ చేస్తాను తప్పకుండా. ఇందులోనే ఒక బాదాము, రెండు ముంతమాడి పప్పులు కూడా వేసేసి ఫోర్ అవర్స్ అయితే బాగా నానపెట్టుకోవాలి. సో ఇప్పుడు బాగా నానిపోయాక బాదం పప్పుకి తోలైతే రిమూవ్ చేసేవాలి. ఇంక వాటర్తో సహా అయితే కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. సో ఎందుకంటే బాగా వాటర్ అయితే ఊరుంటుంది కదా, ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఇలా క్యారెట్ని రౌండ్గా కట్ చేసి వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. అలానే రెండు తెర్రగడ్డలు, కొంచెం జీలకర్ర, వాళ్ళకి బాగా అరగడానికి కొంచెం ఎల్జీ ఇంగువ అయితే వేసుకునేసి ఒక సిక్స్ విజిల్స్ అయితే రానివ్వండి. బాగా మెత్తగా అయితే కుక్ అయిపోతుంది. సో సిక్స్ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు చూసారు ఎంత బాగా అయితే కుక్ అయిపోయిందో. సో ఇంట్లో స్మాషర్ లేదా కవంకటి ఉంటే బాగా అయితే ఇలా స్మాష్ అయితే చేసేసుకోండి. సో కొంచెం బరగ్గానే పెట్టండి. సిక్స్టీన్ మంత్ బేబీస్ అయితే కొంచెం బరగ్గా ఉన్నా కానీ తినేస్తారు. సో చూసారు ఇలా అయితే బాగా అయితే నేను స్మాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే వేసేసుకొని సో ఇందులో ఒక స్పూన్ కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని మీ బేబీస్కి అయితే ఫీడ్ చేసేయండి. మా బేబీ లంచ్ అయితే ఇది. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, keep support me.